అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. mpox, monkeypox అనే వైరస్ ప్రస్తుతం అందరి నోళ్ళల్లో నానుతుంది. భారతదేశంలో కావచ్చు, యూకేలో కావచ్చు, అన్ని దేశాల్లో కూడా చాలా వరకు mpox గురించి మాట్లాడుకుంటున్నారు. mpox మరో covid అవ్వబోతుందా, లాక్డౌన్స్ లాంటివి ఏమైనా రాబోతున్నాయా అన్నది చాలామందిలో ఒక భయం ఒక రకంగా కనిపిస్తుంది. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా mpox భయం ఎందుకు స్టార్ట్ అయింది అని మనం ఆలోచిస్తే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు వీళ్ళు covid టైంలో ముందుగా మనల్ని అలర్ట్ చేసింది ఏమీ లేదు. చైనాలో జరిగే ఏదైనా విషయం చైనా దాటి బయటికి రావడం కష్టం. ఎవరో వీడియోలు అవి తీసి బయటికి పంపించడం తప్పితే ఇనీషియల్గా covid గురించి, చైనాలో జరుగుతున్న విషయాల గురించి ఎవరికి తెలియదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళకి అస్సలు తెలియదు. అందుకని ఆ టైంలో వీళ్ళు బాగా నెగిటివిటీ మూటగట్టుకున్నారు. ఎలా అంటే జనాలు ఏమనేవారంటే, వీళ్ళు సూట్లు బూట్లు వేసుకుని తెగ వచ్చేస్తుంటారు, వచ్చేసి ఓ covid అది ఇది అని చెప్తుంటారు. ఒరిజినల్గా వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే covid రావడానికి ముందే జనాన్ని అలర్ట్ చేయాలి, ట్రావెల్ లాంటివి ఏవైనా రిస్ట్రిక్ట్ చేయాలి. అఫ్కోర్స్ గవర్నమెంట్స్ కూడా వాటికి అగ్రి అవ్వాలి, అది వేరే విషయం. కానీ ఒకసారి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ గ్లోబల్ పాండమిక్గా డిసైడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా గవర్నమెంట్స్ వాళ్ళంతా స్టడీ చేసి దానికి సంబంధించిన వివరాలు సపోర్ట్ చేయడం ఇవన్నీ చేయాలి కంపల్సరీగా. అలా covid విషయంలో ఈ సూటు బూటుగాళ్ళందరూ ఖచ్చితంగా ఫెయిల్ అయ్యారు. మనందరం కడుక్కున్నాం, అదే చేతులు, అందరికీ తెలిసిన విషయమే. అందుకని ఈసారి మళ్ళీ కడుక్కోకుండా ముందుగానే ఎంపాక్స్కి మేము అలర్ట్ చేశామని సూటు బూటుగాలు చెప్తున్నారు. ఒరిజినల్గా mpox అన్నది ఆ ట్రీ కానీ మనం చూస్తే మంకీ పాక్స్ ట్రీ మూడు రకాలుగా ఇది స్ప్రెడ్ అయ్యింది. ఇది దాదాపుగా దశాబ్ద కాలం నుంచి mpox ఉంది, కొత్త విషయం ఏం కాదు. మొదటగా ఇది కాంగో దేశంలో, ఆఫ్రికా దేశంలోని కాంగోలో ఇది బయటపడింది. కారణం వాళ్ళు బుష్ మీట్ అని ఒక వైల్డ్ లైఫ్, ఇది అంటే మన అప్పట్లో చైనా వాళ్ళు తిన్నారని చెప్పి మన వాళ్ళందరూ అనుకునేవారు కదా, అలాగే ఏదో ఒక మీట్ తినడం వల్ల ఇది స్టార్ట్ అయింది. స్టార్ట్ అయితే చాలా వరకు అక్కడున్న వాళ్ళు అది చుట్టుపక్కల ఉన్న రువాండా, కెన్యా ఈ దేశాలకు వెళ్లకుండా జాగ్రత్త పడ్డారు. జాగ్రత్త పడి కేవలం కాంగో దేశంలో ఒక పర్టికులర్ ఏరియాలో మాత్రమే దీన్ని కంట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అలా కొంతవరకు పిల్లలకి వాళ్ళకి ఎక్కువగా సోకకుండా కంట్రోల్ చేస్తూ వచ్చారు. కానీ ఇది దశాబ్ద కాలంగా ఉంది. కానీ అప్పుడప్పుడు తర్వాత ఆ బుష్ మీట్ని వాటిని రద్దు చేయడం వల్ల మెల్లమెల్లగా అది తగ్గిపోతూ వస్తుంది. అంటే అంత పెద్దగా గ్లోబల్ సమస్య అయినంతగా మొదటి వేరియంట్ లేదు. తర్వాత రెండోది ఎలా జరిగిందంటే సెక్స్ వర్కర్ల వరకు. ఎందుకంటే ఈ ట్రక్ డ్రైవర్స్ వీళ్ళందరూ సాధారణంగా ఇండియాలో కూడా అందరికీ తెలిసిన విషయమే, ఈ ట్రక్ డ్రైవర్లు వీళ్ళంతా సెక్స్ వర్కర్ల ద్వారా ఒకరి నుంచి ఒకరికి అలా స్ప్రెడ్ చేస్తూ రావడం మొదలుపెట్టారు. ఇది కాంగోతో పాటు చుట్టుపక్కల ఏరియాల్లో కూడా స్ప్రెడ్ అవ్వడం మొదలుపెట్టింది. ఎందుకంటే ఆఫ్రికా అన్నది బంగారు గని అందరికీ తెలిసిన విషయమే. ఈ గోల్డ్ మైన్స్ వీటిలో పని చేస్తున్న వాళ్ళకి సెక్స్ వర్కర్లు అన్నది సర్వసాధారణమైన విషయం. అదొక కంప్లీట్గా ఒక రెడ్ లైట్ ఏరియా లాంటిది. ఈ గోల్డ్ మైనింగ్ ఉన్న ప్రదేశాల్లో ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఆఫ్రికాలో ఇది చాలా ఎక్కువ. దాని ద్వారా ఈ రెండో వేరియంట్ అనేది ఒకరి నుంచి ఒకరు రావడం మొదలుపెట్టింది. అయితే ఇందులో ప్రధానమైన సమస్య ఎక్కడొచ్చిందంటే పిల్లలకి కూడా అది స్ప్రెడ్ అవ్వడం, ఆ పిల్లలు స్కూల్కి వెళ్ళడం వల్ల ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వడం మొదలుపెట్టింది. అలా ఇది రెండో వేరియంట్ ఈ సెక్స్ వర్కర్ల ద్వారా. దీన్ని ఇంచుమించులో వాళ్ళు HIV ఎయిడ్స్తో పోలుస్తారు. అంటే ఒకప్పుడు ఎయిడ్స్ ఎలా అయితే సెక్స్ ద్వారా అందరికీ వస్తుండేది, అదే రకంగా ఇది కూడా మళ్ళీ రావడం అన్నది జరిగిన విషయం. ఇప్పుడు ఇది ఏమైంది, యూకే లాంటి దేశాల్లో కూడా సడన్గా అలర్ట్ అయ్యారు, లేదా ఇండియా లాంటి దేశాల్లో కూడా కొన్ని ప్లేసుల్లో అలర్ట్ అయ్యారు. ఎందుకంటే ఈ ఆఫ్రికా వెళ్ళి వస్తున్న వాళ్ళు ఆ ఏరియాల్లో తప్పుడు పనులు చేస్తూ రావడం వల్ల వీళ్ళు మళ్ళీ పిల్లలకి ఏమైనా స్ప్రెడ్ చేస్తే వాళ్ళు మళ్ళీ స్కూళ్ళకి తీసుకెళ్ళి అందరికీ స్ప్రెడ్ చేస్తారు అని ఒక భయం. ఇది మెయిన్ ఇప్పుడు నడుస్తున్న భయం. ఖచ్చితంగా అందరిలో ఉన్నది ఏంటంటే ఈ రెండో వేరియంట్ అన్నది ఎక్కువగా ప్రాబ్లం అవుతుంది. అయితే ఇది చాలా రకాలుగా కరోనా కన్నా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుద్ది, ఇలా రకరకాలుగా అందరూ అనుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఇది బాగా క్లోజ్ కాంటాక్ట్, అంటే ఆ సెక్స్ వర్కర్లతో పాటు వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ వీళ్ళందరూ బాగా క్లోజ్ కాంటాక్ట్లో ఉంటే తప్పితే ఇది అంత ఈజీగా స్ప్రెడ్ అవ్వదు. అది ఒక రకమైన భయం ఎందుకంటే కలిగింది, ఇప్పుడున్న గ్లోబల్ ప్రపంచంలో ఒక ఊరు నుంచి ఒక ఊరికి, ఒక ఊరు నుంచి ఒక దేశానికి ఈజీగా అందరూ వెళ్ళిపోతున్నారు. దాని ద్వారా దీన్ని ఫాస్ట్గా స్ప్రెడ్ చేస్తారు అన్న ఒక భయం తప్పితే నిజానికి ఇది మరో covid అయ్యే ఛాన్స్ లేదు. మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే వ్యాక్సిన్కి సంబంధించి చికెన్ పాక్స్కి ఏ వ్యాక్సిన్ వేస్తారో మంకీ పాక్స్ కూడా అదే వ్యాక్సిన్ సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ ఒకటే ట్రీ నుంచి వచ్చినవి. అందుకని చికెన్ పాక్స్ ఎలాగైతే ప్రపంచ దేశాలన్నీ ఎక్కడా లేకుండా చాలా రకాలుగా నిర్మూలించారో అలాగే మంకీ పాక్స్ని కూడా నిర్మూలించవచ్చు. సో చికెన్ పాక్స్ కేసే వైరస్ కూడా, అది కూడా ఎలా అంటే ముందుగా జాగ్రత్త పడి పాపులేషన్ అందరికీ వ్యాక్సిన్ వేయాల్సిన అవసరం లేదు. ఎవరినైనా ఐడెంటిఫై చేస్తే వాళ్ళని సపరేట్గా ఐసోలేట్ చేసి వాళ్ళకి ఈ వ్యాక్సిన్లు ఇస్తే సరిపోతుంది. ఇది నా వరకు నాకు తెలిసి నేను చూసిన ఆర్టికల్స్ ద్వారా నేర్చుకున్న విషయం. అందుకని దీని గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం ఏం లేదు అని నేను అనుకుంటున్నాను. కాకపోతే అందరూ జాగ్రత్తగా ఉండాలి, అందులో డౌట్ లేదు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.